హలో అండి, ఈరోజు బచ్చల కూరతో పచ్చడి. బచ్చల కూర అంటే ఇష్టపడే వాళ్ళకి అసలు ఈ పచ్చడిని చూస్తే వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే మా పెరట్లో ఉన్న బచ్చల కూర, తర్వాత ఎర్ర గోంగూర కొంచెం ఉంటే వేస్తున్నాను. అది మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలుగా వేసుకోండి. రెడ్ గోంగూర అది కొంచెం ఆయిల్లో మెంతులు కంపల్సరీ వేసుకుని చక్కని సువాసన వచ్చే వరకు వేయించుకుని అప్పుడు ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దండి, ధనియాలు మాడిపోతే చేదు, అలాగే మెంతులు మాడిపోయినా కూడా చేదుగా ఉంటాయి. అవన్నీ మీడియం సెగ మీద వేయించుకోండి. అవి రెండు వేస్తేనే మీకు పచ్చడి రుచి ఉంటుంది. అదే ప్యాన్లో పచ్చిమిరపకాయలు కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే ఈ బచ్చల కూరలో ఉన్న చిన్న వాసన లాంటిది ఏమన్నా ఉంటే చక్కగా అది సెట్ చేసేస్తుంది అనమాట పచ్చిమిరపకాయలు. అలాగే ఎండుమిరపకాయలు మీరు రుచికి కారానికి సరిపడా వేసుకోండి. అది ఎండుమిరపకాయలు అయితే కమ్మదనం కోసం, తర్వాత కారం కోసం కూడా వేస్తున్నాం. ఈ రెండు రకాల ఆకుకూరలని కట్ చేసి పెట్టుకున్నాను. మీరు మామూలు గోంగూర ఉంటే వేసుకోండి, అసలు గోంగూర లేకపోయినా కూడా పర్వాలా. కానీ ఇది వేస్తే మాత్రం ఒక 2 గుప్పిళ్ళు వేసుకుంటే చాలండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. మామూలుగా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇదేంటంటే రెడ్ గోంగూర మొక్క ఈరోజు అంతా దాన్ని పీకేసి వేసి తీసేయాల్సి వచ్చింది. అందుకే నేను దాన్ని ఉన్న ఆకులన్నీ కట్ చేసి పట్టుకొచ్చేసాను. అది భలే టేస్టీగా ఉంటుందండి రెడ్ గోంగూర కూడా. కొంచెం ఉప్పు, ఆకు కొంచెం మగ్గిన తర్వాత వేస్తే బెటర్, ఎందుకంటే బాగా ఎక్కువగా ఉంది కదా, మగ్గిపోయి చాలా తక్కువ అవుతుందండి. కొంచెం ఏగిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు పసుపు వేసేసి మూత పెడితే ఇప్పుడు నీరు వస్తుంది. ఇది సిమ్లోనే పెట్టండి, నీరు వచ్చే వరకు మాత్రం ఉడకాలండి, ఆకు ఉడకపోతే బాగోదు. ఇలా కొంచెం ఆకు మగ్గిన తర్వాత కొంచెం తగ్గుతుంది కదా ప్యాన్లో, అప్పుడు ఇది పెట్టేసేసి పైన ఇదంతా పెట్టేసి ఇలా కవర్ చేసేయండి. అప్పుడు ఆ వేడికి ఆ చెమ్మకి ఆ తడి ఉంటుంది కదా, దానికి చక్కగా చింతపండు మగ్గిపోయి మనం మిక్సీ చేసుకున్న రోట్లో నూరుకున్న బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేయండి. ఇప్పుడు ఉప్పు వేసేటప్పుడు చూడండి నీరు వచ్చేసింది. ఇప్పుడు ఆకు కనుక ఉడికిపోతే పెద్ద సెగ పెట్టుకోండి, లేకపోతే అలా సన్న సెగ మీదే ఉంచుకోండి. మా అంటే పెరట్లో కాసినాయి కాబట్టి తొందరగా మగ్గిపోద్ది, బయట కొంటే మాత్రం కొంచెం మగ్గాలి. ఇలా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత తీసి చల్లారి పెట్టుకోండి. రోట్లో నేనైతే రోట్లో దంచుతున్నాను. ముందుగా ధనియాలు నలిగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలను కూడా ఇలా మొత్తం దంచేసేసి, ఈ ఎండుమిరపకాయలను కూడా ఇలా దంచేసేసుకుని మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను చూడండి. అలా దంచితే చాలు, మరి మెత్తగా ఏం అవసరం లేదు. ఇప్పుడు పచ్చిమిరపకాయలను కూడా వేసేసి రెండు రకాలు వేస్తేనే బాగుంటుందండి, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా ఈ పచ్చడికి. ఇలా మొత్తం రెండు కలిపి నూరేసేసి మొత్తం తీసి పక్కన పెట్టుకుంటే మనం కావలసిన కారాన్ని కలుపుకోవచ్చు. మొత్తం పడితే మొత్తం వేయచ్చు, లేదంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ వెల్లుల్లిపాయలను ఇలా ఒలిచి పెట్టుకుని అదే రోట్లో కచ్చా పచ్చాగా, మెత్తగా మాత్రం చేయొద్దండి, కచ్చా పచ్చాగా నూరుకుంటే చాలు, మంచి సువాసన వస్తుంది పచ్చడి. ఇప్పుడు అది వేసేటప్పటికి అసలు ఏ రోటి పచ్చడికైనా వెల్లుల్లి మంచి వాసన ఇస్తుంది, రుచి పెంచుతుంది. ఇలా ఆకుకూర కూడా వేసేసి మొత్తం కలుపుతూ మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ చేసుకోండి. మీరు మిక్సీలో వేసుకుంటే మాత్రం పల్స్లో పెట్టి ఆను ఆఫ్ అలా ఒక 2 సార్లు చేస్తే చాలండి. మెత్తగా అయిపోతే మాత్రం అస్సలు బాగోదు పచ్చడి. మిక్సీలో చేసుకుంటే అలా చేసుకోండి. మళ్ళీ ఉప్పు వేసాను, అది ముందొకసారి ఉప్పు వేసాము, మళ్ళీ కూడా ఉప్పు. ఇప్పుడు ఈ కారం మొత్తం అంతా పడుతుందని మొత్తం వేసాను. ఇది వేసేసి అలా కొంచెం సేపు అలా బండతోనే అలా కలిపేసుకుంటే సరిపోద్దండి. ఇది దీనిలో కొంచెం పచ్చి ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి గమనించండి, నేను చింతపండు మధ్యలో మీకు చెప్పడం మర్చిపోయాను. చింతపండు కొంచెం ఎక్కువ పడుతుంది ఈ పచ్చడికి, ఎందుకంటే బచ్చల కూరలో పులుపు ఉండదు కదా, గోంగూర వేస్తాం కాబట్టి చూసేసుకోండి. పోపు అన్నిట్లాగానే అనమాట. ఇంగవ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది వేసేటప్పటికి గుమగుమలాడుతా భలే ఉంటుందండి. ఈ పోపు అంతా కలిపేసేసుకుంటామే. ఇంగవ లేకపోతే మాత్రం వెల్లుల్లి వేసుకోండి. బచ్చల కూరలో చాలా పోషక విలువలు ఉన్నాయండి, మంచి ప్రోటీన్స్ అవి కూడా ఉన్నాయి. అసలు హెల్త్కి కూడా మంచిది, భలే టేస్టీగా ఉంది. ట్రై చేయండి అందరూ తప్పకుండా.